సిద్దిపేట జిల్లా ములుగు మండలం ఆర్వీఎం హాస్పిటల్ నుండి రాజీవ్ రౌదారి వరకు బీజేపీ ఆధ్వర్యంలో తిరంగర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ నందన్గౌడ్ లక్ష్మణ్ గౌడ్ పల్లె రమేష్ యాదవ్ కట్ట భాగ్యలక్ష్మి పంజాల అశోక్ గౌడ్ సురేష్ హరికృష్ణ టు యాదవ్ ఆనంద్ ప్రవీణ్ గౌడ్ ఆర్వీఎం హాస్పిటల్ అధ్యపక్షులు తదితరులు పాల్గొన్నారు రాష్ట పార్టీ ఆదేశానుసారం ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో హరుగర్ తిరంగా పరిమిత తిరంగా ర్యాలీలు చేపట్టి భారతదేశం సమగ్రతను భారతీయులందరూ ఐకమత్యంతో ఉండాలని ఈ రేపు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా ములుగు మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మొన్ననే చూశారు ఆపరేషన్ సింధూర్ పేరు మీద భారతదేశం సత్తాను చాటిన గొప్ప వ్యక్తి మహనీయుడు నరేంద్ర మోడీ గారు స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా మన దేశంలో ఉండబడే పౌరులందరం ఐక్యమత్యంతో ఉండాలని భారతదేశ ఔన్నత్యాన్ని సాటాలని ఎక్కడ ఏ దేశమేగినా ఎందుకు అడిగినా ేట్ గా పంపించింది సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ భార